సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ నకిలీ అంశం అనేది కేవలము మద్యానికే పరిమితమైందా, లేదంటే నకిలీ మందులు తయారు చేస్తున్నారా, నకిలీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారా, నకిలీ కూల్ డ్రింక్స్ తయారు చేస్తున్నారా, వీటన్నింటిపైన కూడా విచారణ జరిపించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వెంటనే ఈ ఇష్యూని సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఇక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, మిగిలిన అంశాల గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి ఎలా ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మీరు ఇచ్చే స్టేట్మెంట్లు నమ్మే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా మీరు అధికారంలోకి రావడానికి గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే పరిస్థితి లేదు. అందులో ముఖ్యంగా బీసీలకు ఇచ్చిన హామీలు అయితే ఏమి, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సూపర్ 6 హామీలు కావచ్చు, వీటేటిని పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా అన్ని స్థాయిల్లో అవినీతి చెయ్యడమే కార్యక్రమంగా మీరు, మీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుండి 150 రూపాయల కోసం కూడా కక్కుర్తిపడి రాష్ట్ర ప్రజలను పీడించే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న విషయం అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు. ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం కోసము మీరు పెద్దలు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించారు. ఆయనకి మంత్రిమండలి హోదా కల్పించి ఈరోజు ఆయన నైతిక విషయాల గురించి, నైతిక విలువలు పెంపొందించడం గురించి క్లాసులు ఇవ్వాల్సింది విద్యార్థులకో లేదా యువతకో కాదు. ఫస్ట్ మీ పార్టీకి సంబంధించిన నాయకులు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు నైతిక విలువలు అంటే ఏంటనేది క్లాస్ ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి